కృషి పట్టుదలతో 16 ఏళ్లుగా స్వీట్స్ వ్యాపారం చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారు ఈ దంపతులు. నెలకు ఖర్చులన్నీ పోగా 70,000 వరకు సంపాదిస్తూ మరో నలుగురికి ఉపాధి కల్పిస్తున్నారు. బిజినెస్కి కాదేది అనర్హం అన్నట్టుగా స్వీట్, కారా, బూందీతో ఆదాయాన్ని గడిస్తున్నారు. Nizamabad జిల్లా రుద్రూర్ మండల కేంద్రానికి చెందిన పద్మ హనుమంతరావు దంపతులు గత 16 ఏళ్ల క్రితం చేయితోనే స్వీట్లు చేసుకుని చిన్న చిన్నగా వ్యాపారం చేసుకునేవారు. మహిళా సంఘంలో వారు లోన్ తీసుకొని ఈరోజు పెద్ద ఎత్తున వ్యాపారాన్ని పెంచుకున్నారు. వీరి వద్ద మరో నలుగురు ఉపాధి పొందుతున్నారు. లడ్డూలు, బూందీ, బాలుషా, మోతిచూర్ లడ్డు, బెండ్లు, నొక్కులు, కార, మిర్చి ఇలా అన్ని రకాల జాతర ఐటమ్స్ వీరి వద్ద ఉంటాయి. దీంతో గ్రామాలలో జరిగే జాతరలకు, వారాంతపు సంతలకు వెళ్లి వ్యాపారం చేస్తారు. అయితే ఖర్చులన్నీ పోను నెలకు 70 నుంచి 80 వేల ఆదాయం సంపాదిస్తూ ఆనందంగా ఉన్నామని పద్మ దంపతులు తెలిపారు.
చిన్నగా 16 సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడ లోన్ తీసుకొని. మేము 50 లక్ష నుంచి స్టార్ట్ చేశాము. మాది చిన్నగా ఉండే మా వ్యాపారం, చిన్న చిన్నగా పోయి మేము 16 సంవత్సరాల నుంచి చాలా ఎదిగిపోయాము. మాకు బయట ఎవరు డబ్బులు ఇవ్వలేరు, కానీ ఈ గ్రూప్ లో మా మెంబర్స్ 9 మంది సపోర్ట్ చేసి, మా సార్లు, మా టీచర్స్ అందరూ మాకు సపోర్ట్ గా నిలబడి లక్ష లక్షగా ఇచ్చి కొన్ని కొన్ని కట్టుకోమని మాకు అండగా నిలబడ్డారు. ఎందుకంటే బయట ఎవరైనా ఒక్కసారి డబ్బులు కట్టమంటారు, కానీ గ్రూప్ లో మాత్రం నెలకిన్ని కాబట్టి మాకు ఏర్పడడం లేదు. శ్రీనిధి నుంచి 1,00,000 తీసుకున్నాం సార్. గ్రూపు 2 లక్షలు తీసుకున్నాం, సంవత్సరం అవుతుంది ఇప్పుడు. గ్రామ సంఘం 1,00,000 తీసుకున్నాం సార్. కడతానే ఉన్నాము, అవి ఏర్పడట్లేదు మాకు. ఎందుకంటే బయట ఇబ్బంది పెడతారు. ఈ గ్రూప్ లో మాకు అండగా బాగా సహకరిస్తున్నారు కాబట్టి.
మళ్ళా డబల్ కమీటా, జామును లడ్డు, మోతిచూర్ లడ్డు, మళ్ళా స్వీట్లలోనేమో మళ్ళా ఇవి చక్కెర బెండ్లు, బతాసా, మళ్ళా కడికి, నొక్కులు, మొత్తం ప్రతి ఒక్క ఐటెం తయారు చేస్తా.
ఇవి ఎక్కడ అమ్ముతావు?
ఇవి ఇక్కడ మార్కెట్, డైలీ మార్కెట్ వెళ్తా, ఇక్కడ లోకల్ మార్కెట్. మళ్ళా పెళ్లి ఆర్డర్లు చేస్తా, మొత్తం ఎక్కడ పోతే అక్కడ చేపి చేస్తా. మళ్ళా అల్వి వచ్చి హోల్సేల్ మా దగ్గర తీసుకుంటారు. 50 కిలోలు, 20 కిలోలు కానీ ఇట్లా ఆర్డర్ ఇస్తే నేను చేసి ఇస్తా వాళ్ళకి.
రుద్రూరు మండలంలో చిన్నపాటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి బయట నుంచి అప్పులు తీసుకొచ్చుకుంటే 2 రూపాయలకు వడ్డీలు సంవత్సరానికి ఒకసారి కట్టడం వల్ల పెద్ద మొత్తంలో వాళ్ళు సంపాదించినటువంటి మొత్తం ఆదాయం కూడా వాళ్ళు వడ్డీల కోసమే సరిపోతుంది. దానివల్ల గ్రూపులో చేరినటువంటి ప్రతి మెంబర్కి మేము ఏం చేస్తున్నామంటే మండల సమాఖ్య తరపున ప్రత్యేకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసి, సంఘ సమావేశాలు ఏర్పాటు చేసి, ఆ సంఘంలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వారికి గ్రామ సంఘము, బ్యాంకు ద్వారా, శ్రీనిధి ద్వారా 3 రకాలైనటువంటి లోన్లను వాళ్లకు అందుబాటులో ఉంచినాము. వాళ్ళ వ్యాపారానికి ఎటువంటి విధంగా లా కావాలంటే, ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్ని రకాలైనటువంటి లోన్లు ఇవ్వడానికి మా మండల సమాఖ్య తరపున మేము 100% వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది.